ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి ఎప్పటి నుండో ఉంది. అయితే ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి మన పరిసరాలు, మన ప్రవర్తన, మన జీవన విధానంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కరోనా అనే మహమ్మారి మనల్ని భూతంలా వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే మీరు శుభ్రత పాటించట్లేదు, నేను మిమ్మల్ని వదలట్లేదు అనేది. సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కూడా మనవారిలో లేకపోవడం విచారకరం. అయితే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు అనే చందాన కొత్త సమస్య, ఇది కొత్త సమస్య కాదు, పాత సమస్యే. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందనేది చాలామంది అభిప్రాయం. రానున్నది వర్షాకాలం. ఇప్పటికే పందులు ఒకప్పుడు ఊరి చివరుండేవి, క్రమేపీ ఊళ్ళోకి వచ్చాయి. ఇప్పుడు ఇళ్లలో కూడా మనతో పాటు కలిసి సంచరిస్తున్నాయి. ఎందుకంటే మన కూడానే, మనం 100 మంది ఉంటే సుమారు మన చుట్టూ ఒక 20-30 పందులు దర్శనమివ్వడం కొంచెం విచారకరమే. అయితే ఇది అధికారులకు తెలియదా అంటే తెలుసు, కానీ పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? అది చాలా పెద్ద ప్రశ్న, ఎవరికీ అర్థం కాదు. అందరికీ అన్నీ తెలుసు, కానీ ఎవరికి ఏమీ తెలియనట్టు ఉంటారు. పోతే ప్రజలేగా పోయేది. మరి దీన్ని అడిగే నాదుడే లేడా? అడిగే దిక్కే లేదా? రూరల్లో కావచ్చు, సిటీలో కావచ్చు, ఎక్కడికక్కడే. ఒకప్పుడు రాజమండ్రిలో పందులంటే ఏదో చివర ఎక్కడో ఉంటాయేమో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పందులు చూడాలంటే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఊర్లోనే మనతోటే మన ప్రక్కనే తిరుగుతున్నాయి. కావాలంటే ఈ విజువల్ చూడండి. Thank you.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers, very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.